Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మిని. Hi friends, welcome back to my channel. మనకి లక్కీ నెంబర్ అనేది చూసారు కదా ఫ్రెండ్స్, సెవెన్ ఎయిట్ సిక్స్. ఇది చాలామంది మనకి ఎవరైనా హిందువులైనా నార్మల్ వాళ్ళైనా నమ్మే ఒక నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ అంటే లక్కీ నెంబర్ అనే అర్థం. మీరు బండి మీద అయినా ముస్లిమ్స్ అయినా చూసారు కదా, వాళ్ళైతే చాలా ఇదిగా ఈ నెంబర్ని అనేది చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. అలాగే నేను కూడా చాలా ఇస్తానండి. ఈ నెంబర్ వచ్చాక నాకు లక్కీ అని నేను నమ్ముతాను. తర్వాత వచ్చేసరికి ఇది వచ్చేసరికి చూసారా త్రిబల్ ఫైవ్. ఇది కూడా మనకి మంచి నెంబర్ అండి. త్రిబల్ ఫైవ్ అనేది చాలా లక్కీ నెంబర్ అని అంటారు. ఇది కూడా చాలా మంచి నెంబర్. మీ దగ్గర కూడా ఉందా ఫ్రెండ్స్? తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి చూసారా ఫ్రెండ్స్, నాలుగు తొమ్మిదిలు. మీ దగ్గర కూడా ఇలాగే ఉందా? చూసారా ఫ్రెండ్స్, నా దగ్గర ఇలా నాలుగు తొమ్మిదిలు ఇవన్నీ కూడా నేను ఒక్కోటి ఒక్కోటిగా దాచి పెట్టుకుంటూ ఇలా వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీ దగ్గర ఉంటే కూడా కామెంట్ చేస్తారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా లక్కీ నెంబర్ అనే చెప్పాలి. ఎందుకంటారా, త్రీ సిక్స్ నైన్ ఇది కూడా లక్కీ నెంబర్ అనే అంటారు. మనకి కావాలంటే మీరు వీడియోస్ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. కావాలంటే నేను చాలా రోజుల నుంచి ఒక్కొక్క నోటుగా వచ్చే నోటి నుంచి నేను అలా అయితే చూపించాను. ఇది కూడా లక్కీ నోటే ఫ్రెండ్స్. ఇదేంటంటే seven eight nine seven eight six ఇది కూడా మనకి లక్కీ నోటే. ఫస్ట్ లాస్ట్ కూడా సెవెన్ ఎయిట్ సిక్స్. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, ఇది కూడా nine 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 six seven. ఇక్కడికి ఇక్కడికి కూడా కొంచెం డిఫరెంట్ అనేది ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆపేచ్చు. ఇక్కడికి మనకి ఇక్కడ టూ నైన్ ఉంది ఫ్రెండ్స్, త్రి త్రిబల్ ఫోర్ నైన్ ఉంది, అంటే నాలుగు తొమ్మిదిలు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు తెలిసిపోతుంది. ఇక్కడ నాలుగు తొమ్మిదిలు ఆరు ఏడు అని ఉంది. ఇక్కడికి ఇక్కడికి డిఫరెంట్ అనేది మీరు చూసారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీ దగ్గర చూసారు కదా త్రిబల్ నైన్ ఉంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ నెంబరే. మీ దగ్గర కూడా ఇలాగే ఉన్నాయా? ఇంకొక నెంబర్ అనేది చూపిస్తున్నాను, త్రిబల్ ఎయిట్ అనేది ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది కూడా చాలా లక్కీ నెంబర్ ఫ్రెండ్స్. మనకి ఇలా వస్తే మనకి మనకి ఏదైనా మంచి జరుగుతుందని మనం నమ్మవచ్చు ప్రతి దాంట్లో కూడా ఫ్రెండ్స్. మీరు కావాలంటే వీడియో చెక్ చేసుకోండి. వీడియో చెక్ చేసుకున్నాకే మన వీడియోని పూర్తిగా అంటూ వినండి. విన్నాక మన వీడియో ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే చూసారు కదా ఎయిట్ సెవెన్ సిక్స్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ నెంబర్ ఫ్రెండ్స్. ఇది కూడా మనకి హండ్రెడ్ రూపీస్ నోట్లో త్రిబల్ నైన్. చూసారా ఫ్రెండ్స్?
త్రిబల్ నైన్ అయ్యాక ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, double nine double five double two. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి. దీనికి మనకి మనకి ఇంపార్టెంట్ నెంబర్స్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి త్రిబల్ సెవెన్ సిక్స్ అని ఉంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ లక్కీ నెంబర్ అనే అంటారు. ఇది కూడా గుర్తించండి. మీరు వీడియోస్ కావాలంటే చూసుకోండి ఫ్రెండ్స్, మీకు తెలిసిపోతుంది. తర్వాత వచ్చేసరికి ఇది కూడా మంచి unique numbers friends, triple four triple three. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ one triple three triple four అని ఉంది. మీ దగ్గర కూడా ఇలాగే ఉన్నాయా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ నోట్లో, అంటే మనకి యాభై రూపాయల నోట్లో కూడా నేను చూపించేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చూడండి త్రిబల్ ఫైవ్ చూడు, చూసారా ఫ్రెండ్స్, మూడు ఐదులు అనేది లైన్గా ఉన్నాయి కదా. అది అయిపోయాక మన దగ్గర ఇంకొకటి వచ్చేసరికి ఫ్రెండ్స్ చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, మన దగ్గర డబ double two double two double four double zero. ఎంత యూనిక్గా ఉందంటే నెంబర్ అనేది మనకి చాలా యూనిక్గా ఉంది కదా ఫ్రెండ్స్. చూసారా మన నెంబర్స్ అన్నీ ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్ నెంబర్స్ అనేది. ఇవే ఇవాల్టి వీడియోస్లో. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ మన వీడియోను ఫుల్ అయితే వాచ్ చేయండి friends. Thank you so much friends. నేను ఇంకా మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, సెవెన్ ఎయిట్ సిక్స్. ఇక్కడ చూసారు కదా, three six nine lucky number. ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, నాలుగు తొమ్మిదిలు. ఇది కూడా చాలా యూనిక్గా దొరికే నెంబర్సే. ఇది చూసారు కదా ఫ్రెండ్స్, ఇది చూసారు కదా ఫ్రెండ్స్, త్రిబల్ ఫైవ్. ఇది కూడా సెవెన్ ఎయిట్ సిక్స్. మన దగ్గర రెండు నోట్లు అనేది ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ త్రిబల్ నైన్ హండ్రెడ్ రూపీస్లో త్రిబల్ నైన్ అనేది నా దగ్గర ఉంది. ఎయిట్ సెవెన్ సిక్స్ చూసారా ఫ్రెండ్స్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ నెంబరే, మీరు కావాలంటే గుర్తు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ triple nine three six nine అని మధ్యలో త్రిబల్ నైన్ వచ్చింది. ఇది కూడా చాలా ఇంపార్టెంటే ఫ్రెండ్స్. ఫస్ట్ లాస్ట్లో ఉన్న నెంబర్ చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాలి మనం. నెక్స్ట్ వచ్చేసరికి త్రిబల్ త్రిబల్ కాదండి, ఫోర్ నైన్స్ లైన్గా ఉన్నాయి. చూసారు కదా, నాలుగు తొమ్మిదిలు ఆరు ఏడు. చూసారు కదా, ఇవన్నీ కూడా యూనిక్ నెంబర్సే మీ దగ్గర ఉన్నాయా ఫ్రెండ్స్? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీరు చూడవచ్చు double two double two double four double zero. చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా డబల్ ఫైవ్ అంటే మన దగ్గర యాభై రూపాయల నోటు ఉంది కదా ఫ్రెండ్స్, అది. ఇక్కడ త్రిబల్ ఫోర్ ఫ్రెండ్స్, అది కూడా హండ్రెడ్ రూపీస్ నోట్. అన్ని యూనిక్ నెంబర్సే మన దగ్గర ఉన్నవి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, త్రిబల్ సెవెన్, ఇది కూడా చాలా యూనిక్గా దొరికే నెంబర్ ఫ్రెండ్స్. మీ దగ్గర ఉన్నదా? ఇక్కడ చూడండి friends, double nine double five double two. ఇవన్నీ కూడా మీ దగ్గర ఉన్నాయా ఫ్రెండ్స్? నా దగ్గర అయితే నేను ఇలాగే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, మన దగ్గర ఇవన్నీ నోట్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా కావాలనుకుంటే మన వీడియోని పూర్తిగా చూడండి friends. Thank you so much. మన వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. కామెంట్ చేశాక లైక్ కొట్టండి, షేర్ చేయండి.